హాయ్ అండి, welcome to our channel mummy daddy healthy eats. ఈరోజు స్పెషల్ వీడియో వచ్చేసి dream cake అండి. ఇది చాలా సూపర్గా ఉంటుంది, taste అయితే చాలా ఈజీగా చేసుకోవచ్చు ఇంట్లోనే. అదే మనం బయట తీసుకోవాలంటే six hundred to seven hundred దాకా ఛార్జ్ చేస్తారు. దానికోసం మనకి ఫస్ట్ అయితే మనకి ఇలాంటి టిన్ అవసరం అండి. ఇదైతే బేకింగ్ ఐటమ్స్ దొరికే షాప్స్లో అవైలబుల్ ఉంటుంది. కాస్ట్ వచ్చేసి ఇది seventy five rupees, sixty rupees అట్లా పడుతుంది. నాకైతే సెవెంటీ ఫైవ్ రూపీస్ పడింది షాప్ని బట్టి. ఇలాగా మనం ఒక లేయర్, ఫస్ట్ లేయర్ అయితే చాక్లెట్ కేక్ తీసుకోవాలి, స్పాంజు. దీంట్లో మీకు మిల్క్ మేడ్ ఉంటుంది కదా, ఒక two tablespoon Milkmaid add చేసి వాటర్లో ఇలాగా సోక్ చేసుకోవాలి. లేదంటే two tablespoon sugar water కూడా ఇలాగా యాడ్ చేసుకోవచ్చు. మనకి స్పాంజ్ మొత్తం ఫుల్గా అయితే తడవాలి, అప్పుడే మనకి స్పాంజ్ అనేది స్మూత్గా అవుతుంది, తినేటప్పుడు చాలా బాగుంటుంది జ్యూసీగా. నెక్స్ట్ వచ్చేసి మనము ఇలాగా డార్క్ కాంపౌండ్ ఉంటుంది కదా, అది కొంచెము తీసుకొని మెల్ట్ చేసుకోవాలి. డబల్ బాయిలింగ్ మెథడ్లో కానీ లేదంటే ఓవెన్లో ఉంటే థర్టీ సెకండ్స్ థర్టీ సెకండ్స్ పెట్టుకోవచ్చు. ఇలాగా స్మూత్గా చేసుకోవాలి. నెక్స్ట్ విప్పింగ్ క్రీము ముందుగానే మనం బీట్ చేసి పెట్టుకోవాలి. ఈ విప్పింగ్ క్రీమ్ అనేది వన్ లేయర్ రావాలి. దీంట్లోనే ఒక త్రీ టేబుల్ స్పూన్స్ కానీ ఫోర్ టేబుల్ స్పూన్స్ కానీ చాక్లెట్ అనేది యాడ్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని ఒక పైపింగ్ బ్యాగ్లోకి అయితే మొత్తం తీసుకోవాలి. నార్మల్గా స్పూన్తో అయితే వేయొచ్చు, కానీ మనకి మొత్తం బాక్స్ మొత్తం అంటుకుంటుంది, నీట్గా ఉండదు. సో ఇట్లా పైపింగ్ బ్యాగ్తో వేసుకున్నాము అంటే చాలా బాగా వస్తుంది. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూస్తే మీకు మొత్తం వీడియో అర్థమవుతుంది. ఎక్కడన్నా టిప్స్ చెప్పినా అవి మిస్ అవ్వవు. సో వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ చాక్లెట్స్ లవర్స్ ఉంటారు కదా, చాక్లెట్స్ ఇష్టపడే వాళ్ళకైతే మాత్రం ఇది చాలా బాగా నచ్చుతుంది. ఇదైతే సెకండ్ లేయర్ అవుతుంది. ఈ డ్రీమ్ కేక్లో మొత్తం ఫైవ్ లేయర్స్ వస్తాయి. థర్డ్ లేయర్ వచ్చి డార్క్ కాంపౌండ్ ఉంటుంది కదా, దాంట్లో విప్పింగ్ క్రీము మన ఫ్రిడ్జ్ నుంచి బయటికి తీసుకున్న తర్వాత స్మూత్గా వస్తుంది కదా మిల్క్ లాగా, దాన్నైతే ఆఫ్ వేసుకోవాలి. మనకి చాక్లెట్ ఎంత వేసుకుంటామో అంత. అప్పుడు ఇలాగ గట్టిగా క్రీమీగా వస్తుంది. దాంట్లో మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే బాదం ఒకటే యాడ్ చేశాను. మీకు నచ్చితే వాల్నట్స్ అలాగే జీడిపప్పు ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. ఇది ఇలా యాడ్ చేయడం వల్ల మనకి మధ్య మధ్యలో తగులుతూ ప్లెయిన్గా లేకుండా చాలా బాగుంటుంది. అది ఒక లేయర్ వేసుకోవాలి. నెక్స్ట్ ఇదైతే మిల్క్ చాక్లెట్, ఇది ఫోర్త్ లేయర్ అవుతుంది. ఈ మిల్క్ చాక్లెట్ కూడా మనం ఉండలు లేకుండా డబుల్ బాయిలింగ్ మెథడ్లో ఇలాగా చేసుకోవాలి. ఇది ఫోర్త్ లేయర్గా వేసుకోవాలి. ప్రతి లేయర్ అప్పుడు అయిపోయిన తర్వాత మనము ఒక టెన్ మినిట్స్ ఫ్రిడ్జ్లో ఉంచుకుంటే అది గట్టిగా అయిపోతుంది. నెక్స్ట్ లేయర్ వేసేటప్పుడు మనకి నీట్గా వస్తుంది. ఈ లేయర్ అయితే మాత్రం చాలా పలుచగా వేసుకోండి. నేనైతే గట్టిగా వేయడం వల్ల ఎక్కువ నాకు బ్రేక్ చేసేయడానికి రాలేదు, లాస్ట్లో తినేటప్పుడు కొంచెం హార్డ్ అయిపోయింది. సో ఎంత పలుచగా వీలైతే అంత పలచని లేయర్ అయితే ఇది వేసుకోండి.
లేదు మీ దగ్గర ఈ మిల్క్ చాక్లెట్ లేదు అంటే నార్మల్గా డైరీ మిల్క్ చాక్లెట్స్ దొరుకుతాయి కదా, అవి కూడా యూస్ చేస్తారండి. అది కూడా చాలా బాగుంటుంది టేస్ట్. ఇలాగ ట్యాప్ చేస్తే మనకి ఈక్వల్గా మొత్తం స్ప్రెడ్ అయిపోతుంది. నెక్స్ట్ దీన్ని ఫ్రిడ్జ్లో ఉంచుకోవాలి ఒక టెన్ మినిట్స్. ఇలాగా ఇది ఫిఫ్త్ లేయరు. లాస్ట్ లేయర్ వచ్చేసి కోకో పౌడర్ ఇలాగా జల్లించుకోవాలి ఒక టీ స్ట్రైనర్లో వేసుకొని, అప్పుడు ఈవెన్గా పడుతుంది. లేదు అంటే మీకు కోకో పౌడర్ నచ్చలేదు అంటే చాక్లెట్ పౌడర్ బయట బయట అవైలబుల్ ఉంటుంది, అదైనా మీరు ఇలాగా జల్లించుకోవచ్చు. ఇప్పుడైతే చూస్తున్నారు కదా, ఎంతో సూపర్గా చూడడానికి కూడా చాలా బాగుంది, తినేదానికి ఇంకా బాగుంది. చూడండి ఇప్పుడు సౌండ్ వస్తుంది, ఎంత టక్క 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 అని సౌండ్ వస్తుంది, చాలా బాగుంది. అయితే తీయడానికైతే కొంచెం కష్టపడ్డాము, కానీ లోపల లేయర్స్ లేయర్స్గా చాలా స్మూత్గా చాలా బాగుంది. మా అక్క పిల్లలు కూడా ఉన్నారు, వాళ్ళు తిన్నారు, అసలు చాలా బాగా నచ్చింది అందరికీ కూడా. మీరు ఇంట్లో ఒకసారి ఇలాగా ట్రై చేయండి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ నాకు కామెంట్స్లో అడగండి, ప్రతిదానికి నేనైతే రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.